వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దనూరు మండలంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వరల్డ్ సిక్కి సెల్ డే కార్యక్రమంలో భాగంగా వైద్యాధికారి శ్రీకాంత్ ఆధ్వర్యంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి ముద్దనూరు పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇలాంటి వ్యాధులు కొండ ప్రాంతాల్లో నివసించే కోయితరులకు, గిరిజనులకు వస్తుందని అని అన్నారు. ఎర్ర రక్త కణాలపై ఈ ప్రభావం పడుతుందని, తద్వారా ఎర్ర రక్త కణాలు కొడవలి ఆకారంలోకి మారడం వల్ల హిమోగ్లోబిన్ కు ఆక్సిజన్ సరిగా అందకపోవడం వల్ల శరీరంలోని ఆర్గాన్స్ అయిన కాలేయం, కిడ్నీలు, మెదడు, ఎముకలు, కండరాలపైన తీవ్ర ప్రభావం చూపుతుందని అన్నారు. ముద్దునూరు మండల ఆరోగ్య విస్తరణ అధికారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలలో ఈ సికిల్ సెల్ అనీమియా అవకాశం ఉందని, అరచేతులు, కాళ్లు వాపులు, ఎముకలపైన దురదొచ్చే అవకాశం ఉందని అని అన్నారు. ఈ లక్షణాలు కనబడిన యెడల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు రక్త పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమం మండలంలోని 12 సచివాలయాల్లో ఈ నెల 19వ తేదీ నుండి జూలై నెల 3వ తేదీ వరకు నిర్వహించాలని తెలిపారు.
వాళ్ళకి మాత్రం ఈ జబ్బు వస్తుంది. కారణం ఏంటంటే ఇది ఒక రకమైనటువంటి హిమోగ్లోబిన్లో అంటే రక్తంలో రంగు కలిగించే ఇది ఉంటుంది అనమాట. ప్రతి రక్తం అనేది ఎరుపుగా ఉంటుంది కదా, ఆ ఎర్ర రక్తం అనేది ఎర్ర రక్త కణాలనే బ్రేక్ అయిపోతుంది, మొత్తం అన్ని మారుతుంది. కొడవలి ఉంటే మన కంకి కొడవలి అంటుంది, కొడవలి టైప్లో మారిపోతుంది.
పోయినకి వస్తుంది కొడాలి అట్లా ఆకారం మారుతుంది.
ఆ రకంగా మారడం వలన ఎర్ర రక్త కణాలు శరీరంలో ఆ విధంగా ఎప్పుడైతే పోతాయో, బ్రేక్ అవుతాయో.